ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 52వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో నిష్కామ కర్మాచరణం గురించి చెప్పారు. అటువంటి నిష్కామకరణము చేయవారు దేని పొందుతారు, పరమాత్మ పదము ఎటువంటిదో తెలిపారు. ఈ శ్లోకంలో ఆ మోక్షస్థితిని జనులు ఎప్పుడు పొందగలరో వచించుతున్నారు. యదా తే మోహకలిలం బుద్ధేర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. యదా ఎప్పుడు, తే నీ యొక్క, బుద్ధి బుద్ధి, మోహకలిలం అజ్ఞానం అనేటువంటి మాల్యనము, వ్యతితరిష్యతి అనగా దాటగలదో, తదా అప్పుడు, శ్రోతవ్యస్య వినదగినటువంటి బోధయందును, శృతస్య చ వినిన బోధయందును, నిర్వేదం విరక్తిని, గంతాసి పొందగలవు. తాత్పర్యం అంటే అర్జున, నీ బుద్ధి ఎప్పుడు అజ్ఞానం అనేటువంటి మాల్యాన్ని దాటివేస్తుందో, అనగా తొలగించుకొని పరిశుద్ధమవుతుందో, అప్పుడు ఇక వినవలసినటువంటి దాన్ని గూర్చి కానీ వినిన దానిని గూర్చి కానీ నీవు విరక్తి కలిగి ఉంటావు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు భగవానుడు, జీవుడి యొక్క లక్ష్యము మోహం దాటి అవలకపోవటమే. ఆ మోహమునకి అజ్ఞానము, మాయ, ప్రకృతి అనేటువంటి మొదలైన పేర్లు ఉన్నాయి. ఆ తమస్సును కావాల పరమాత్మ ఉన్నాడని చెప్పి ఇంకా వివరిస్తున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.